ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీవారి సేవకురాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊరిలోనే తాతమ్మ తీర్థాలు అని అంటారు. ఇలా తాత అమ్మవార్లకు బోనాలు వండుకొని వచ్చి బూరెలు కూడా చేసుకొని తీసుకొస్తాము. ఇక్కడ బూరెలు పెట్టుకొని బోనం చెల్లించుకొని అమ్మవారికి ఓడి బియ్యం పోసుకొని కొబ్బరికాయలు కొడతారు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుండి కొండపోచమ్మ అని ఉంటుంది వేరే ఊరిలో. అక్కడికి వెళ్ళి అక్కడ కొండపోచమ్మ కూడా చేస్తారు. వెనకటి నుండి మేము చిన్నగా ఉన్నప్పటి నుండి ఇవన్నీ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంటుంది. ఆషాఢ మాసంలో ఇలా బోనాలు సమర్పణ చేసుకుంటే పాడి పంట, పిల్లలు పెద్దలు అందరూ బాగుంటారని వెనుక నుండి వస్తున్న ఆచారాలు కంపల్సరిగా మా ఊరిలో పాటిస్తారు.